టిడిపి కార్యకర్తల్లో అసంతృప్తి పర్వం పెరిగిపోతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కార్యకర్తలను పట్టించుకోకుండా వదిలేసిందో, కార్యకర్తల నిర్ణయాల్ని వాళ్ళ బాధల్ని పట్టించుకోకుండా ఏ విధంగా వైసీపీ వదిలేసిందో, ఇప్పుడు అదే పరిస్థితుల్లోకి టిడిపి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు కార్యకర్తలకు నచ్చట్లేదు. కొద్ది పై స్థాయి నాయకులకు కూడా అంతగా మింగుడు పడతలేదు ఆయన తీసుకునే నిర్ణయాలు. చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు ఎలాగ ఉన్నాయంటే పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు చేసే పనులు అసలు నచ్చట్లేదు. అసలు టిడిపి కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఓపెన్గా టిడిపి కార్యకర్తలు బయట ఎదుర్కొంటున్నటువంటి ప్రజల నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటంటే కనుక, టిడిపి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిపోయింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు పథకాల గురించి పదే పదే విమర్శించడం జరుగుతుంది. నేనుంటే ఈ పాటికి అన్ని పథకాలు వచ్చేసి బటన్ నొక్కెద్దును అనే నినాదాన్ని గట్టిగా తీసుకెళ్లారు. ఈ నినాదం సిటీల్లోని టౌన్లో ఉన్నటువంటి జనానికి అంత ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు అయితే ఎక్కింది ఎంతో కొంత. దానివల్ల కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇస్తానన్న పథకాలు ఏవైతే ఇంకా ప్రజలకు అందుబాటు అవ్వట్లేదో దాని గురించి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలనే ప్రజలు వచ్చి అడుగుతారు. అంతేగాని చంద్రబాబు నాయుడునో, నారా లోకేష్నో, లేకపోతే పవన్ కళ్యాణ్నో వచ్చి అడగరు కదా. ఇప్పుడు అదే జరుగుతుంది. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్న సమస్య ఇదే. పింఛన్లు ఒకేసారి నాలుగు వేలు పెంచడం, వికలాంగుల పింఛన్ ఆరు వేలు పెంచడం వల్ల కొత్త పింఛన్లు ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని చెప్పి చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వచ్చే డబ్బులు ఎక్కువ ఎవడో పోగొట్టుకోవాలనుకోడు కదా. ఇంకా పింఛన్లకి ఎందుకు ఓపెన్ చేయలేదు, కొత్త పింఛన్లు ఎందుకు పెడతలేదు అని చెప్పి పదే పదే కార్యకర్తలను అడగడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మఒడి పథకం మీద కూడా, రైతు భరోసా మీద, ఇలా కొన్ని కొన్ని హామీల మీద పదే పదే కార్యకర్తలను అడగడం జరుగుతుంది. కార్యకర్తలకేమో ఈ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తాం అనే విషయంపై ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుంది టిడిపి గవర్నమెంట్. ఈ విషయంలో అయితే కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఇన్ని హామీలు ఎందుకు ఇచ్చారా అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇంత గొప్ప విజయాన్ని సాధించింది అంటే దానికి కారణం కింద ఉన్నటువంటి కార్యకర్తల కృషే. వాళ్ళు పైన ఉన్నటువంటి నాయకుల ఆదేశాలని తూచా తప్పకుండా పాటించి గట్టిగా కష్టపడ్డారు. ఇప్పుడు ఏమైనా సరే అధికారంలోకి పార్టీని తీసుకురావాలని చెప్పి చాలా గట్టిగా కష్టపడ్డారు. ఆ కార్యకర్తలు మెప్పు పొందలేకపోతున్నారు. వాళ్ళని అసంతృప్తి భావనలోకి తీసుకెళ్లేటట్టు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ప్రజల్లోంచి అయితే కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇవి.